అయిందా బాధ?
కొద్దిగా పెట్టమ్మా.
వసతి దీవెన కింద ప్రతి ఏడాది రూపాయి అవసరమైతే సంఖ్య 1300 కోట్ల రూపాయలు
కొద్దిగా పక్కన.
ముఖ్యమంత్రి మళ్ళీ పెండింగ్లో పెట్టారు. అదే మాదిరిగా మళ్ళీ ఈ సంవత్సరం 2024-25 2020 మాత్రమే కేటాయింపు చేశామంటే చేశామన్నట్టుగా చేసి పిల్లల చదువులతో ఆడుకుంటా ఉన్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఎప్పుడూ కూడా ప్రజలకు తోడుగా ఉంటుంది, ప్రజలకు ఎప్పుడూ కూడా అండగా నిలబడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి పేరు పేరున మీ అందరికీ సంబంధించిన ప్రతి నాయకుడికి కార్యకర్తకు ఈ సందర్భంగా కంగ్రాచులేషన్స్ కూడా మరొకసారి వైఎస్ఆర్సీపీ. ఈరోజు ప్రతిపక్షంలో మనం కూర్చోసుకుంటా ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, అదేవిధంగా
దయచేసి రండి ఇక్కడ. ప్లీజ్ కోఆపరేట్. ప్రెస్ వాళ్ళు కూడా మీరు తీయండి అయ్యా. ఎదురే మీ దగ్గర మమ్మల్ని
రాజన్న కోల్.
రాజన్న కోపడకుండా సైలెంట్ బీపీ తెచ్చుకోమాక.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధి నాయకత్వం వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేక్ కటింగ్ ఉంది.
అన్నా అన్నా బల్ల ముందేద్దాం, బల్ల ముందు.
బీపీలు షుగర్లు రమ్మంటే ఎందుకు రావు?
ఒక నిమిషం, మొత్తం రాదులేండి, ఒక నిమిషం. నేను మళ్ళీ వాయిస్ రాజన్న
పెట్టండి.
ఆయన తెలుస్తున్నాడు కదా, మళ్ళీ
అన్నా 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 చేద్దాం. అమ్మా అమ్మా
చెయ్యి చెయ్యి కానీ కానీ కానీ
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్.
మీరు ఆగండి, మీరు ఆగండి ఒక నిమిషం. మీరు ఏంట్రాయ్యా వీళ్ళు?
బిల్లలు నారాజన్ తెచ్చారంట, 4 బీపీ బిల్లలు తెచ్చారంట. ఎవరెవరు బీపీతో ఉన్నారు వాళ్ళకి
కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, ప్రజల కొరకు పుట్టినటువంటి పార్టీ.
కొద్ది కిందకి పెట్టండి రాజు,
ఒక వ్యక్తి యొక్క త్యాగంతో, ఒక వ్యక్తి యొక్క పట్టుదలతో, ఒక వ్యక్తి యొక్క అచంచలమైన సంకల్పంతో పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కిందకి పెట్టండి అబ్బా కొద్దిగా.
ఈ రాష్ట్రానికి ఏదైతే మంచి జరగాలని తప్పించాడో, ఏదైతే మంచి చేస్తూ మంచి చేస్తూ ప్రజల నుంచి దేవుడి వద్దకు వెళ్ళిపోయాడో ఆ మహానేత ఆశయాలను నెరవేర్చడం కోసం పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
లోగోలు కిందకి పెట్టి రామ్జీ, రాజు కొద్ది కిందకి దింపండి రాజు, అన్నీ వస్తాయి. వాసు కొద్ది కిందకి దింపు
పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రతిపక్షంలో ప్రజల కోసం ఎలా నిలబడాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుసు.
రామ్జీ, కొద్ది కిందకి దింపు, కిందకి దింపురా వాసు.
అధికారం వచ్చినప్పుడు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఎలా మంచి చేయాలో కూడా చేసి చూపించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అంటే డౌన్ చేయండి, ఏం కనపడదు మా మీద.
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, 100కి 100% ఇచ్చిన ప్రతి హామీను అమలు చేసి, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుని, రాజశేఖర రెడ్డి గారు కొడుకు అంటే ఇలా ఉంటాడు అని ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి తల్లి ప్రతి తండ్రి కొడుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మాట మీద నిలబడే కొడుకు కావాలని కోరుకునేలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
నేను డౌన్ చేస్తున్నావు, పైకి పెడతాను.
ఈరోజు అనేక హామీలతో అమల్లోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాలు ఈరోజు ఏ వర్గాన్ని వదలకుండా, ఏ పార్టీ ఎవరిని వదలకుండా, చివరికి చదువుకుంటున్న పిల్లలను కూడా వదలకుండా ఇచ్చినటువంటి మాటను తప్పి వేధిస్తున్న పరిస్థితుల్లో ప్రజల కోసం నిలబడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కంకణబద్దులయ్యింది. అందుకే ఈరోజు ఫీజు పోరుతో ఆ పిల్లలకు అందాల్సినటువంటి మొత్తం బకాయిలు అందేలాగా ఈ ప్రభుత్వం మెడల వంచైనా ప్రజల పిల్లలకు భవిష్యత్తుకు అందాల్సినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్లు పిల్లలకు అందాల్సిన ప్రతి రూపాయి అందేలాగా పోరాటంతో ముందుకెళుతోంది.
అంటే డౌన్ చేయి
ఈ పోరాటంలో ప్రకాశం జిల్లాలో అందరం ఒక్కటిగా సంయుక్తంగా పార్టీ పిలుపు మేరకు పిల్లలతో కలిసి, విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలకు న్యాయం చేయమని చెప్పి ఈరోజు ఫీజు పోరుకు అందరం సంసిద్ధులవుతున్నామని తెలియజేస్తున్నాం.
సార్, ఇదంతా నాటకం, గత ప్రభుత్వం ఇదంతా జరిగింది, మోసం చేశారు విద్యార్థుల్ని, కూటమి ప్రభుత్వం అంటుంది.
విద్యా దీవెన కానీ వసతి దీవెన కానీ ఏ ఒక్క మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోలేదని మీరు వాళ్ళని ప్రశ్నించండి. ఏ హామీ ఏ సంవత్సరం అమలు కాలేదో చెప్పమని చెప్పండి. ఈ ప్రభుత్వంలో ఏ హామీ అమలు అయిందో చెప్పమని చెప్పండి. మీరే న్యాయం.
మీరు మధ్యలో అడ్డం లేకుండా
వెహికల్స్ తోటి వెళ్ళిపోయి
నా కొద్ది ఫోన్ వెనక పెట్టండి అన్న.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి.
నా
ఫోన్ కొద్దిగా కింద దించు.
ఇక్కడి నుంచి డైరెక్ట్ పోబాకండి అందరూ. వెహికల్స్ ఏదైనా కార్లు ఉన్నాయా, బైకులు ఉన్నాయా, అట్లా వెళ్ళిపోయి అక్కడ నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర వినాయకుడు.
ఆయన ఫోన్ తెచ్చి కట్టండి నా ముందు పెట్టండి. ఎవరు నెట్టేది? ప్రసాద్ అన్న, ఒక నిమిషం వెనక్కి రా, విజువల్ తీని మమ్మల్ని. మేము చేస్తున్నాం కదా ఒక పక్కన, మాకు బాగానే వస్తుంది.
అర్థం చేసుకున్నా అర్థం లేకుండా ఎటువంటి అటు నుంచొని మాట్లాడుతున్నారండి.
ఏం అర్థం చేసుకునేది? తీసేటప్పుడు మధ్యలో పోయి నువ్వేం అన్నా జూమ్ ఉంటుంది వాడు అనుకో కెమెరా.
సురేష్ అన్న ఓకేనా? అజయ్ సార్ ఒకసారి
నా కొంచెం సైడ్ రండి.
సార్ ఒకసారి పట్టుకోండి.